హాయ్ అండి, welcome to Mahirasri Fashion World. ఈరోజు మీ ముందుకి మంచి Kurtis అనేవి తీసుకొచ్చాను. మంచి ఫాన్సీ Kurtis అండి. ఆ Kurtis కలెక్షన్ అనేది మనం చూద్దాం ఈరోజు. live అనేది క్లారిటీగానే ఉంది కదండి, వాయిస్ కానీ క్లారిటీ ఉందా? నాయిస్ ఏం రావట్లేదు కదా? నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అండ్ మన దగ్గర శారీస్ కూడా ఉంటాయండి, కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. ఎలా ఆర్డర్ చేసుకోవాలని నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఇది వచ్చేసి మన ఛానల్ నేమ్ అండి, Mahirasri Fashion World. కింద ఉంది కదా, అది వచ్చేసి వాట్సాప్ నెంబరు 8125292513, ఓకేనా? ఈ వాట్సాప్ నెంబర్ని అయితే మీరు సేవ్ చేసుకుని పెట్టుకోండి. సేవ్ చేసుకున్న తర్వాత నేను live లో కానీ వీడియోస్లో కానీ ఏదైనా కలెక్షన్ చూపిస్తే శారీస్ కానీ Kurtis కానీ ఏదైనా సరే మీకు నచ్చితే అది మీరు స్క్రీన్ షాట్ అంటే ఫోటో తీసుకుని అది ఈ నెంబర్కి అయితే మీరు మెసేజ్ అనేది చేయండి, ఓకేనా? మెసేజ్ చేసిన తర్వాత అది అవైలబుల్గా ఉంది లేని అని చెప్పిన తర్వాత మీరు పేమెంట్ అనేది చేయాలండి. సిఓడి అయితే లేదు, ఓకేనా? అండ్ ఎక్స్చేంజ్ రిటర్న్ కూడా లేదండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉంటే శారీస్ లాంటివి మీరు అన్బాక్సింగ్ వీడియో పర్ఫెక్ట్గా తీస్తే నేను రిటర్న్ అనేది తీసుకుంటానండి, ఓకేనా? అంతేగాని మాకు కలర్ నచ్చలేదు, కలర్ చేంజ్ చేయండి అని అంటే మాత్రం కుదరదండి, ముందే చెప్తున్నాను. అండ్ నేను చూపించే ముందు క్లాత్ నేమ్ కూడా మీకు చెప్తాను. అండ్ కుర్తీస్లో ఉంటుంది కదా, రేయాను, కాటను, సిల్క్ అనేది నేను చెప్తాను. అది మీకు ఓకే అనుకుంటేనే మీరు బుక్ చేసుకోండి, ఓకేనా? ఆన్లైన్ పేమెంట్ చేయాలండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది చేస్తాము, ఓకేనా? ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి.
డబుల్ ట్యాప్ ఇస్తే లైక్ అనేది వస్తుందండి. ఇప్పుడైతే మనం కలెక్షన్స్ అనేవి చూద్దాం. సింగిల్ శారీ అయినా సింగిల్ కుర్తీ అయినా మేము డెలివరీ అనేది చేస్తామండి. చూడండి, ఇది వచ్చేసి మంచి క్లాత్ వచ్చేసి మీకు ఇది హెవీ రేయాన్ అండి. చాలా బాగుంటుంది క్లాత్ అయితే. మీకు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలాగా నెక్ దగ్గర ఇలాగ థ్రెడ్ వర్క్ తో ఇలా డిజైన్ అనేది ఇచ్చేసారు. ఓకేనా? హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయండి. అండ్ హ్యాండ్స్ దగ్గర కూడా మీకు ఇలాగా డిజైన్ అనేది వచ్చింది. అండ్ ఆల్ ఓవర్ కుర్తీ మొత్తం టాప్ అంతా మీకు ఇలాగా డిజైన్ డైమండ్ షేప్ లో ఇలా డిజైన్ అనేది వచ్చేసింది. లెంత్ వచ్చేసి 42 to 43 inches length అయితే వస్తుందండి మీకు. సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. ఇది చూసుకోవచ్చు, ఎక్సెల్ సైజ్ మీకు ఇలా వస్తుంది. ఎక్సెల్ ఓన్లీ ఎక్సెల్ మాత్రమే అవైలబుల్గా ఉందండి ఇందులో. ఏదైనా సరే కొంచెం నేను చూపిస్తున్నాను కానీ దాన్ని బట్టి మీరు లూజ్ని బట్టి మీరు ఆర్డర్ అనేది చేసుకోండి. లేదు మాకు లెంత్ కొంచెం లూజ్ తక్కువగా అనిపిస్తుంది అనుకున్న వాళ్ళు కొంచెం వేరే సైజు వేరే తీసుకోవచ్చు. అప్పుడు కొంచెం ఆల్టరేషన్ చేయించుకోవడానికి అయితే సరిపోతుంది మీకు. ఏదైనా ఒక సైజు కొంచెం పెద్ద తీసుకుంటేనే మీకు తర్వాత కూడా బాగుంటుందండి. సింక్ అయినా కొంచెం జస్ట్ కొంచెం సింక్ అవుతుంది కదా. ఈ క్లాత్లు అయితే సింక్ అవ్వండి, కాటన్ కాదు ఇది. ఇది వచ్చేసి రేయాన్ కాబట్టి సింక్ అవ్వదు, మీకు ఏ ప్రాబ్లము ఉండదు. అండ్ చూడండి, ఇది వచ్చేసి సైడ్ కట్ వస్తుంది మీకు. సైడ్ కూడా చూడండి, ఇలా మీకు లేస్తో ఇలా హైలైట్ చేశారు డిజైన్. సైడ్ కూడా కట్ దగ్గర మీకు ఇలాగా లేస్ అనేది వస్తుందండి, చూడండి. ఓకేనా? ఇటు సైడ్ కూడా మీకు ఇలా లేస్ అనేది వచ్చేసింది, చూసారు కదా. ఇది కలర్ వచ్చేసి రమా గ్రీన్ కలర్ అండి, సైజ్ XL. చూడండి, నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఓకేనా? నచ్చిన వాళ్ళు ఇలా ఫోటో తీసుకోండి, చాలా బాగుంటుందండి క్లాత్ కూడా. కాస్ట్ వచ్చేసి కాస్ట్ వచ్చేసి మీకు 420 రూపీస్ అండి. 420, 420 free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చిన వాళ్ళు. ఓకేనా? ఇందులో ఇంకొక కలర్ ఉంది చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మంచి మెరూన్ కలర్, అంటే బ్రౌనిష్ కలర్లో వస్తుంది. ప్యాటర్న్ మొత్తం సేమ్ ఇందాక నేను చూపించిన ప్యాటర్న్లోనే ఉంటుందండి. ఫ్రంట్ ఇలాగ థ్రెడ్ వర్క్తో మీకు డిజైన్ అనేది వచ్చేసింది. చూసుకోండి దగ్గరికి డిజైన్ కూడా మీకు చూపిస్తున్నాను. చాలా నీట్గా ఉంటుందండి ఫినిషింగ్ కానీ ఏదైనా సరే చాలా నీట్గా ఉంటుంది. ఓకేనా? హెవీ రేయాన్ క్లాత్, సైజ్ వచ్చేసి XL అండి. ఓకే, హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ అండ్ హ్యాండ్స్ దగ్గర ఇలా వస్తుంది. Side lace, side cut lace. ఓకేనా? నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఓకే, కాస్ట్ వచ్చేసి 420 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కనిపిస్తుందండి కాస్ట్ 420 ఫ్రీ షిప్పింగ్. ఇలా తీసుకోండి స్క్రీన్ షాట్. ఓకే, ఇందులో ఈ 2 కలర్స్ మాత్రమే ఉన్నాయండి. ఇప్పుడు నెక్స్ట్ డిజైన్ అనేది చూద్దాం. నెక్స్ట్ డిజైన్ మీకు క్యాట్లాగ్ వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. చాలా మంచి ఫ్యాన్సీ లుక్ లా ఉంటాయండి టాప్స్ వచ్చేసి. క్లాత్ కూడా నెంబర్ 1 క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ ఉంటాయి మీకు. ఓకేనా? తెలుస్తుంది కదా. ఇది వచ్చేసి క్లాత్ వచ్చేసి మీకు నైరా కట్ వస్తుంది. ప్లస్ ఇది heavy rayon cloth plus Naira cut అండి. ఓకేనా?
చూసారు కదా, చాలా మంచి ఫ్యాన్సీ లుక్ వస్తుంది. మీరు ఇదే ఫెస్టివ్ వేర్స్ కానీ చక్కగా ఎక్కడికైనా కూడా మీరు చక్కగా ఈజీగా వేసుకోవచ్చండి. ఇది వచ్చేసి మీకు ఇది నైరా కట్ వస్తుంది. ఓకే, క్లాత్ వచ్చేసి రేయాన్ అండి. సైజ్ వచ్చి XL size. ఇలాగా మీకు నెక్ దగ్గర ఇలాగా మిర్రర్ తోటి ఇలాగ మీకు డిజైన్ అనేది ఇచ్చేసారండి. ఓకేనా? హ్యాండ్స్ వచ్చేసి ఇలాగా 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి. ఆల్ ఓవర్ కుర్తీ మొత్తం మీకు ఇలాగా ఈ ప్రింట్ ఇలా వచ్చేసిందండి. మధ్య మధ్యలో ఇక్కడ ఆరెంజ్, బ్లాక్ కలర్, వైట్ మీద ఇలాంటి కాంబినేషన్, కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. ఓకేనా? ఇది కూడా లెంత్ మీకు 42 to 43 inches length అయితే వస్తుంది. సైజ్ వచ్చేసి XL. చూసుకోండి, చాలా బాగుంటాయి క్లాత్, ఫ్రంట్ బ్యాక్. ఓకేనా? నచ్చిన వాళ్ళు ఇలాగైతే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇది కాస్ట్ వచ్చేసి మీకు 390 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 390 free shipping. Okay, ఇలా ఇందులో నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ సేమ్ ఇలా వైట్ మీద మీకు ప్రింట్లో ఉన్న కలర్ అయితే మారుతుందండి. ఇందాక మీకు ఆరెంజ్ షేడ్, బ్లాక్ అలా వచ్చింది కదా, ఇక్కడ కూడా ఇప్పుడు మీకు ఇలా ఆరెంజ్ విత్ ఇలా బ్లూ అలా వస్తుంది. ఇందాక దానికి వేరుకి కొంచెం వేరుందండి కలర్ అయితే, చూసుకోండి. ప్రింట్లో కలర్ అనేది చేంజ్ అవుతుందండి. సేమ్ మోడల్ మొత్తం సేమ్ మీకు. సైజ్ వచ్చేసి XL. చూసుకోండి, దగ్గర చూపిస్తాను చూసుకోండి. నెక్ దగ్గర చూడండి, మీకు నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేసింది ఇలాగా. Okay, 390 rupees free shipping, 390 free shipping. Okay, నెక్స్ట్ ఇలా వైట్ మీద చూడండి, ఇప్పుడు ప్రింట్ కలర్ అనేది చేంజ్ అయింది మొత్తం. ఇది మనకి రెడ్ డిష్ లా కనిపిస్తుంది కదా, ప్రింట్ వచ్చేసి రెడ్ డిష్ లో ఉంటుంది. ఓకే, దగ్గరికి చూసుకోండి, మోడల్ మొత్తం సేమ్ ఇందాక నేను చూపించినట్టే. చూసారా ఎంత షైనీగా ఉందో టాప్ వచ్చేసి మీకు. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. 3/4 హ్యాండ్స్, నైరా కట్. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఓకే, సైజ్ వచ్చేసి XL, cost 390 rupees, free shipping. Okay, 390 free shipping. ఇందులో అయితే ఇవే కలర్స్ అండి. ఇప్పుడు నెక్స్ట్ మోడల్ అనేది చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి చూడండి, మంచి ఫ్రాక్ టైప్లో ఉంటుంది. ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ మీకు కొంచెం ఇది కూడా రేయాన్ క్లాత్ అయితే వస్తుంది మీకు. ఓకేనా, కాలర్ నెక్ అండి, ఇది వచ్చేసి కాలర్ నెక్ వస్తుంది. మంచి స్టైలిష్గా ఉంటుంది ఇది వేసుకుంటే మాత్రం. అండ్ సైడ్ మీకు ఇలా చూడండి, ఇలా థ్రెడ్స్ కూడా వచ్చాయి కట్టుకోవడానికి. శారీ సారీ టాప్ మొత్తం మీకు ఇలాగా బ్లూ కలర్లో మధ్య మధ్యలో బ్లూ కలర్ వచ్చేసి మధ్యలో చూడండి ఇక్కడ ఇలా గుండీలు అయితే వచ్చాయి మీకు. అండ్ ఆల్ ఓవర్ కుర్తీ మొత్తం మీకు ఇలాగా చిన్న చిన్ని ఫ్లవర్స్ తోటి అయితే వచ్చేసింది. ఇక్కడ చిన్నది ఇలాగా ఇచ్చారనమాట, బ్యాడ్జ్ లాగా చూసుకోండి. దీనికి 3/4 హ్యాండ్స్ అయితే వచ్చినాయి చూడండి. హ్యాండ్స్ దగ్గర ఇలాగైతే బటన్ అయితే వచ్చేసింది. లెంత్ ఇది 43 వరకు ఉంటుందండి. సైజ్ వచ్చేసి XL size. ఓకేనా, శారీ టాప్ మొత్తం మీకు ఇలాగే ఉంటుంది, ఫ్రాక్ లాగా, అంబ్రిల్లా ఫ్రాక్ లాగా వస్తుంది. లెంత్ కూడా చూడండి. దీనికి సైడ్ పాకెట్ కూడా వచ్చింది చూడండి మీకు. సైడ్ అయితే పాకెట్ మోడల్ అనమాట ఇది. ఓకే, పాకెట్ కూడా పెద్దదే వచ్చింది. చిన్న చిన్న చక్కగా మొబైల్ కూడా ఇందులో మనం క్యారీ చేయొచ్చు.
లూజ్ చూసుకోండి, ఒక్కొక్క బ్రాండ్లో ఒక్కొక్కలాగా ఉంటుంది కదా. మీకు ఇలా నేను చూపిస్తున్నాను కదా, చూపించినప్పుడు మీకు తెలుస్తుంది సైజ్ అనేది, XL size వచ్చి. ఓకేనా? కాస్ట్ వచ్చేసి 349 రూపీస్ అండి ఇది. ఓన్లీ 349 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? నచ్చిన వాళ్ళు ఇలా అయితే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఓకేనా? దగ్గర చూపిస్తున్నాను. ఇందులో కలర్స్ ఉన్నాయి చూద్దాం. మళ్ళీ ఇప్పుడు దసరా అయితే వస్తుంది కదండి, మంచి 3 పీస్ సెట్స్ అవి కూడా వస్తున్నాయి. అందరూ live ఫాలో అవ్వండి. ఓకేనా? ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచుకుంటే నేను live చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఒకవేళ live చూడకపోయినా అప్లోడ్ అయిన తర్వాత అయినా మీరు చూడొచ్చు. ఓకేనా? మంచి పార్టీ వేర్ 3 పీస్ సెట్స్ కూడా వస్తున్నాయి. అలాగే మెన్స్ వేర్ టీ షర్ట్స్ కూడా మేము తీసుకొస్తున్నామండి. ఓకేనా? మంచి మంచి శారీస్ దసరాకి మంచి మంచి పట్టు శారీస్ టైప్ కూడా మేము తీసుకొస్తున్నాం. త్వరలో నేను అవి కూడా live అనేది చేస్తాను. ఓకేనా? ఇందులో ఇప్పుడు నెక్స్ట్ కలర్ వచ్చి చూసారు కదా, లైట్ బ్లూ అన్నమాట. కాలర్ నెక్, ఫ్రంట్ బటన్. ఓకేనా? కాలర్ నెక్ చూసుకోండి. కాలర్ నెక్ మొత్తం ఇది మీకు కుర్తీ మొత్తం టాప్ మొత్తం ఇలాగ బ్లూ మీద చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి ఇలా డిజైన్ అనేది వచ్చేసింది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్, కింద చూపించిన మోడల్స్. ఓకే, ఇలా నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. పాకెట్ ఉంటుంది దీనికి, ఇందా చూపించాను కదా పాకెట్. అంబ్రిల్లా మోడల్, సైజ్ వచ్చేసి XL. Cost 349 rupees, free shipping. 349 free shipping. ఇందులో నెక్స్ట్ కలర్ చూద్దాం. నెక్స్ట్ కలర్ చూడండి, అందరికీ ఫేవరెట్ పింక్. ఓకేనా? పింక్ ఇలా అయితే వస్తుంది మీకు. ప్యాటర్న్ మొత్తం సేమ్ ఇందాక నేను చూపించిన దాంట్లో. ఓకే, నచ్చిన వాళ్ళు ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. కాస్ట్ వచ్చేసి 349 free shipping. Cost 349 free shipping. ఓకేనా? నెక్స్ట్ కలర్ చూద్దాం.
నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి ఎల్లో కలర్ అండి. చూసారా, ఇక్కడ బటన్స్ వస్తాయి మీకు కావాలంటే. ఇలాగా నెక్ కొంచెం ఇబ్బందిగా అనిపించినప్పుడు ఇలా బటన్స్ తీసుకునైనా మీరు వేసుకోవచ్చు. ఓకే, కాలర్ నెక్ మోడల్ అండి ఇది. ఓకే, సైజ్ XL. చూడండి, మధ్య మధ్యలో ప్రింట్, ఫ్లవర్ తోటి ప్రింట్ అనేది వచ్చేసింది. ఇలా నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? Side pocket, size XL, cost వచ్చేసి 349 rupees. Cost 349, free shipping. ఓకేనా? కలెక్షన్స్ అయితే ఇవేనండి ఈరోజుకి. ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి, మళ్ళీ live లో మనం చూద్దాం. ఓకేనా? నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ క్లిక్ చేసి పెట్టుకుంటే నేను live చేసినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? ఓకే కదండి. ఎవరికైనా నచ్చితే నేను ఇందాక చూపించిన వాట్సాప్ నెంబర్కి అయితే మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. పంపిస్తే మీకు మేము కొరియర్ అనేది చేస్తాము. సింగిల్ కుర్తి, సింగిల్ శారీ అయినా కూడా మేము కొరియర్ అనేది చేస్తాము. ఓకేనా? క్లాత్ కూడా మంచి ప్రీమియం క్వాలిటీయే మేము మెయింటైన్ చేస్తామండి. క్వాలిటీలో మీకు ఏం ప్రాబ్లం ఉండదు, అంత మంచి క్వాలిటీయే ఉంటుంది. ఓకేనా? ఇంకా నేను లాస్ట్ ప్రీవియస్ live చేశాను, అందులో కూడా కొన్ని మోడల్ Kurtis, శారీస్ చూపించాను, అవి కూడా ఒకసారి మీరు చెక్ చేయండి. అండ్ కమ్యూనిటీ గ్రూప్ అది కూడా ఉంటుంది, జాయిన్ అవ్వచ్చు. ఇన్స్టాగ్రామ్ కూడా మీరు ఫాలో అవ్వండి. ఓకేనా? ఓకే అండి, thank you for watching. Thank you for watching అండి. అందరికీ గుడ్ నైట్. live అయితే ఎండ్ చేస్తున్నాను.
చాట్లో మెసేజ్ వస్తుంది లేదా ఊరికే టెస్ట్ చేస్తున్నానంటే. ఓకే అండి, thank you for watching. అందరికీ గుడ్ నైట్. live ఎండ్ చేస్తున్నాను.